వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో ఏ పర్యటనకు వెళ్ళినా ఆ పర్యటనకు వచ్చే జనం, ఆ పర్యటనలో జనం చూపించే స్పందన చాలా ప్రశ్నలను ఈ రాష్ట్రానికి వదిలిపెడుతూ ఉంటుంది. ఆ ప్రశ్నలు ఏంటి? ఫస్ట్ ప్రశ్న, అసలు జగన్ ఎట్లా ఓడిపోయినరు అంటారు. అరే జనం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయికి వెళ్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు సారు క్షేత్రస్థాయికి వెళ్తూ ఉన్నారు. సరే, ఇంకా మిగతా వాళ్ళని అయితే ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదండి, అంత హడావిడి బ్యాచ్. రాష్ట్రంలో ప్రధానమైనటువంటి ఇద్దరిని తీసుకుందాం. చంద్రబాబు సారు ప్రతి రోజు వెళ్తారు, సరే ప్రతి నెల పింఛన్ ఇచ్చేగానే వెళ్తున్నారు, రకరకాల ప్రోగ్రాంలకు వెళ్తూ ఉన్నారు, రోడ్డు మీద దిగుతున్నారు, నడుస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, పబ్లిక్లోనే కనిపిస్తూ ఉన్నారు. ఎక్కడైనా మనం ఇంత భారీ స్పందన చూసామో? జనాలు ఎగబడము, విపరీతమైన జనం రావడము, విపరీతంగా చేతులు ఇవ్వడం ఎక్కడైనా చూసామా మనం? లేదు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎవరు ఇక్కడ ఆర్గనైజ్ చేయాల్సి అక్కర్లే. నేను చాలాసార్లు చెప్తాం, ఆర్గనైజ్ చేసేవాళ్ళు కనిపిస్తారు, ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఎగబడరు, ఆర్గనైజ్ చేసేవాళ్ళు అభిమానం చూపెట్టరు. ఆర్గనైజ్ చేసేవాళ్ళు మొన్న పల్నాడు పర్యటనకి వెళ్ళినప్పుడు నీళ్లు తిండి లేకపోయినా కూడా పుట్టల్లో పుట్టల్లో పోతారా ఆర్గనైజ్ చేయబడితే. బంగారుపాళ్యం వెళ్ళినప్పుడు తలలు పగలు కొడుతున్న పోలీసులు అంతా ఎగబడతారా ఆర్గనైజ్ చేయబడితే. ఈరోజు నెల్లూరులో లాఠీ చార్జ్ చేస్తున్నా కూడా అట్లే నిలబడతారా? కొడితే కొట్టండి కానీ మేమైతే పోతామంటారా? ఇది కాదు. ఇది ఒక చాలా జెన్యున్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం చూపించే జనం వీళ్ళంతా కూడా. ఇవన్నీ చూడలేక సాక్షాత్ హోమ్ మినిస్టర్ గారు లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మానసిక పరిస్థితి మీద చర్చ జరగాలి అని చెప్పి ఏదో ఒక డైవర్షన్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ పోవచ్చు. ఈ జనాన్ని చూడలేక పాలకపక్ష అఫీషియల్ అకౌంట్స్ నుంచి విఎఫ్ఎక్స్ అని జనాలు లేరు అని చెప్పి వాళ్ళు ఏవో ట్వీట్లు వేసుకుంటూ పోవచ్చు. వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా ఏదో జనాలు లేనే లేరని చెప్పి ఏదో ఫోటోలు చేసుకోవచ్చు. కానీ క్షేత్రస్థాయిలో తెలుస్తూ ఉంది కదా. పైపెచ్చు ఇదే నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క బలమైన నాయకులు అనేవాళ్ళు కూడా లేరు. Note this point also. ఒక బలమైన నాయకులు అనబడేవాళ్ళు ఇప్పుడున్న వాళ్ళు ఒకరిద్దరు కనిపించే వాళ్ళు కూడా ఈ పద్నాలుగు పదహైదు నెలల నుంచి అసలు సైలెంట్గా ఉండిపోయిన వాళ్ళే. ఎవరు యాక్టివ్గా నెల్లూరు రాజకీయం చేస్తున్న వాళ్ళు ఎవరు లేరు.
ఆయన కొడుతూ ఉన్న జనాలు ఎగబడుతూ ఉన్నారు. మరేంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనం అంతగా ఎగబడడానికి కారణం ఏంటి? నన్ను అడిగితే సింగిల్ వర్డ్ ఆన్సర్, నిజాయితీ. జగన్ గారిని ద్వేషించే వాళ్ళు ఆ ద్వేషానికి వాళ్ళ దగ్గర లాజిక్ లేదు. ఏదో పత్రికలో, టీవీ ఛానల్లో తప్పుడుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉంటే దాన్ని పట్టుకొని దాన్ని పట్టుకొని ఏదో జగన్ మీద ద్వేషమో విషమో చిమ్మితే జిమ్మాలి ద్వేషించే వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళకు జగన్ నిజాయితీ పరుడు అని చెప్పి వాళ్ళు బలంగా నమ్మడం కాదు, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలనలో ఉన్నప్పుడు భారతదేశం లాంటి ఏ రాష్ట్రంలో అయినా పాలకుడి మొదటి ప్రియారిటీ సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, పేదరిక నిర్మూలన దిశగా విద్య, వైద్యం మీద దృష్టి పెట్టడం, ఇటువంటివి చాలా కీలకం. జెన్యున్ లీడర్ ఎవరైనా జగన్ ఆ పని చాలా విజయవంతంగా చేశారు. కరోనా లాంటి టైంలో కూడా ప్రస్తుతం పాలకులు పథకాలు ఎగ్గొట్టాలి అంటే మార్గాలు అన్వేషించుకుంటూ ఉంటే చాలా కన్వీనియంట్గా వాళ్ళు మాటిచ్చినటువంటి హామీలని అటకెక్కించేస్తూ ఉంటే, అది కూడా జగన్ గారు దిగిపో ఓడిపోయిన తర్వాత వీళ్ళు పాలకులుగా అధికారంలోకి వచ్చినప్పుడు వేల కోట్లు, ఏడు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలో ఉన్నాయి. కానీ వీళ్ళు పంతొమ్మిదిలో దిగిపోతూ జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు వంద కోట్ల రూపాయలే ప్రభుత్వ ఖజానాలో ఉన్నాయి. అటువంటి పరిస్థితి నుండి కరోనా లాంటి దారుణమైన మహమ్మారి ఈవెన్ ఎగ ఆర్థిక వ్యవస్థను హిట్ చేసినా కూడా ఎక్కడే కూడా తానిచ్చినటువంటి మాటను స్కిప్ చేయడం కోసం ఆయన కారణాలు అన్వేషించుకోలేదు, దానికోసం దారులు వెతుక్కోలేదు. నిజాయితీగా ఏది సాధ్యమో అదే చెప్పారు. ఈవెన్ మన ఎన్నికల్లో కూడా రెండే మాటలు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న మాటలు నమ్మకండి, ఎందుకంటే అది అమలు చేయలేము. నిజంగా చేసే పాసిబిలిటీ ఉంటే నేనే చేస్తాను, ఎందుకంటే మీకు మేలు చేయాలని నాకు ఆ మనస్తత్వం ఉంది, ప్రజలకు మేలు చేయాలని కాబట్టి, మీ మంచి కోసం ఆలోచిస్తున్నా కాబట్టి చేయలేరు, నమ్మకండి అన్నారు. నేనైతే చేయలేను, ఈ ఐదేళ్ళు నా పాలన నచ్చితే ఓటేయండి, లేకుంటే లేదన్నారు. ఇంత నిజాయితీగా ఓట్లాడిన నాయకులు మనం చూస్తామా? ఇంత జెన్యున్గా? పైపెచ్చు ఇండివిజువల్గా andhrapradesh లీడర్షిప్లో జగన్మోహన్ రెడ్డి గారిని దరిదాపుల్లోకి, ఈవెన్ చంద్రబాబు గారు కూడా దరిదాపుల్లో కూడా వెళ్ళే ఆ పరిస్థితి ఎక్కడుంది ఇండివిజువల్ స్టామినాలో? అలా లేదు కాబట్టే కదా వీళ్ళిద్దరు ముగ్గురు కలిసి ఎన్నికల్లో పోటీ చేసి రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ పోతారు. సో ఇండివిజువల్గా తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి స్టామినాను టచ్ చేయలేరు.
అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని అంత జెన్యూన్గా అభిమానించి ఆయన పర్యటనల్లో ఎన్ని అవాంతరాలు ఉన్నా కూడా ఆయన్ను చూడాలి, ఆయనతో ఫోటో దిగాలి, ఆయన కరాచలనం, ఆయన పర్యటనలో ఎందుకు ఇంతగానో పోటెత్తుతారు అంటే నిజాయితీ అనే కనెక్టింగ్ పాయింట్లో జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఏమంటారు తనకి కనెక్ట్ అవుతున్నారు, నిజాయితీ అనే పాయింట్లో కనెక్ట్ అవుతూ ఉన్నారు. ఏదైనా మాట్లాడినా అథెంటికేటెడే, పేపర్లు పట్టుకొని మాట్లాడతారు, ఏదైనా కనుక చాలా జెన్యున్గా మాట్లాడుతూ ఉంటారు. సో తనను అభిమానించే జనం మన పదకొండు సీట్లే వచ్చాయి, పదకొండు సీట్లే వచ్చాయంటే సరే పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయో, నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ వచ్చినా ఇవి ఇన్ని ఎన్ని వచ్చాయంటే మనకు తెలియదు. సరే ఫలితాల కథ కాసేపు పక్కన పెట్టండి. నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఒక్కడికే, మనం అందరూ కలుసుకున్నా కూడా వాళ్ళకి వచ్చింది ఎంత? పైపెచ్చి ప్రతి నియోజకవర్గంలో ఇరవై ముప్పై వేల ఓట్లు పెరిగినాయి, పెరిగినవన్నీ ఒకరికే పడ్డాయి. ఇట్లాంటి లాజిక్లన్నీ కూడా ఉన్న దగ్గర. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అడ్డుకోవాలి, జనాన్ని రానికుండా ఏం చేయాలి అని పాలకపక్షం ఇలాంటి పాటలు పడే కొద్దీ, ఇలాంటి ఎన్నే జిమ్మిక్కులన్నీ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసే కొద్దీ జనాల్లో వాళ్ళు పలుచనవుతారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇవన్నీ కూడా మరింత పాజిటివ్ అభిప్రాయాన్ని పెంచుతాయి. నేను చాలాసార్లు చెప్పా, ఇప్పుడే చెబుతున్నా, జగన్కి మొన్న వచ్చినటువంటి నలభై శాతం ఓటు బ్యాంక్ అయితే ఒక్కటిగా తగ్గదు, పెరిగేది ఎంతో కొంత అయితే పెరుగుతుంది, పెరగకుండా అయితే ఉండదు. ఎందుకంటే జగన్ పాలన చంద్రబాబు పాలన ఆల్రెడీ కన కంపేర్ చేయడం జనం స్టార్ట్ చేశారు కాబట్టి, ఆ రెండు కంపేర్ చేయడం స్టార్ట్ చేశారు కాబట్టి. సో ఇప్పుడు పాలకపక్షం ప్రజలకు ఏదైనా కనుక ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ ఒక ఫెయిర్ గవర్నెన్స్ మీద దృష్టి పెడితే వాళ్ళకు చాలా బాగుంటుంది, రాష్ట్రానికి చాలా బాగుంటుంది. కాదు జగన్ అడ్డుకోవాలి, జగన్ మీద విష ప్రచారం చేయాలి, దుష్ప్రచారం చేయాలి, అది ఒక్కటే మనకి ఒక ఆక్సిజన్గా ఉపయోగపడుతుంది జగన్ ఎదుర్కోవడం కోసం అని చెప్పి కనుక పాలక పార్టీలు అనుకుంటే బూమ్రాంగ్ అవ్వక తప్పదు. ఎందుకంటే జనాలు మరీ అంత పిచ్చోళ్ళుగా ఉండరు కదా, ఎప్పుడు ఒకే లైన్ మీదనే. అధికారంలో లేనప్పుడు ద్వేషం, అధికారంలో ఉన్నప్పుడు ద్వేషం, ఇవే కొనసాగితే అటువంటి వాటికనే జనం మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటే ఇక మన ప్రజాస్వామ్యంలో మాట్లాడుకోవడానికి మిగిలే ఉండదు.